నలభై రెండు శాతం రిజర్వేషన్, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రిజర్వేషన్ మరి ఎందుకు బీసీలకు నలభై రెండు రిజర్వ్ శాతం రిజర్వేషన్ అని కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ ఈ వర్గం మొత్తం మాట్లాడింది. కానీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేకపోయింది. ఇవ్వలేకపోవడం వల్ల ఈరోజు కాంగ్రెస్ పార్టీ కనీసం స్థానిక ఎన్నికలు పెట్టాలంటే, స్థానిక ఎన్నికలు నిర్వహించాలంటే ఈ బీసీలకు ఫార్టీ టూ రిజర్వేషన్ ఇస్తేనేమో ఎన్నికలలో గెలిచే అవకాశం ఉంది. వాళ్ళ రిజర్వేషన్ ఇవ్వకపోతే ఓడిపోయే అవకాశం ఉంది. ఓడిపోతే టీఆర్ఎస్ బలపడుతుంది. ఒక్కసారి టీఆర్ఎస్ బలపడితే కాంగ్రెస్ పార్టీ పని అయిపోతుంది. ఈ టీఆర్ఎస్ బలపడుతుంది అని చెప్పడానికి కారణం ఇంకోటి కూడా ఉంది. టీఆర్ఎస్ పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరిర్రు. పది మంది ఎమ్మెల్యేలు. ఈ పది మంది ఎమ్మెల్యేలకు సుప్రీంకోర్టు నోటీస్ ఇచ్చింది. నోటీస్ ఇస్తే వీళ్ళు రిజైన్ చేసి మళ్ళీ పోటీ చేసి గెలుపొందామని. కానీ వీళ్ళు భయపడుతున్నారు రిజైన్ చేయడానికి, మళ్ళీ పోటీ చేసి గెలుస్తామో గెలవమో, ఎన్ని ఇబ్బందులు వస్తాయో అని భయపడుతున్నారు. వీళ్ళు ఎట్లయితే భయపడుతురో కాంగ్రెస్ అధిష్టానం కూడా అదే విధంగా భయపడుతుంది. కాంగ్రెస్ అధిష్టానం ఎందుకు ఇది కాంగ్రెస్ అధిష్టానానికి పులి మీద స్వాములాగా తయారైంది, పులి మీద సవారి. ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అని చెప్పి కాంగ్రెస్ అతిపెద్ద తప్పు చేసిందేమో అనిపిస్తుంది. మరి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకుండా, బీసీలను ఎలక్షన్లలో నిలబడనీయకుండా అగ్రకులాలే ఈ సర్పంచ్ ఎన్నికలను ఏ విధంగా నిర్వహించగలుగుతారో ఆ అంశం గురించి మనం మాట్లాడుకుందాం. మొత్తానికి స్థానిక ఎన్నికలు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ యొక్క బలాబలాలు తేల్చిపోయే అవకాశం ఉంది. భారతదేశంలో ఆల్మోస్ట్ అన్ని స్టేట్లలో, అన్ని రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ అనేది కనుమరుగవుతుంది కాలక్రమేణా. ఈ కాంగ్రెస్ పార్టీని అందరూ విస్మరిస్తారు. ఈ కాంగ్రెస్ పార్టీ బతకడానికి, బతికి ఉండడానికి గల ప్రధాన కారణం ఏంటంటే కార్యకర్తలకు స్వేచ్ఛ ఉంటుంది, కార్యకర్తలకు, ప్రజలకు సేవలు దగ్గర ఉండవు. ప్రజలకు సేవ అనేది దూరంగా ఉంటుంది, ఏ ప్రజానికానికి సేవ ఉండదు. కానీ పేరు ఎట్లా పెడతారంటే ప్రజాసేవ. నిజానికి కార్యకర్తలకు నిన్న భట్టి విక్రమార్క నియోజకవర్గంలో, బీర్ల ఐలయ్య నియోజకవర్గంలో తన అనుచర గణానికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి అవి పేదలకు ఇచ్చినట్లు సూచించే కార్యక్రమం చేస్తే అది చూసినటువంటి వాళ్ళు మీడియాలో వస్తే మళ్ళీ ఆ మీడియాకు కొన్ని పైసలు ఇచ్చి మేనేజ్ చేసి దాన్ని కూడా క్లోజ్ చేసారు. అంటే కాంగ్రెస్ పార్టీ హయాంలో కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసే వ్యక్తికి తప్ప ఇంకెవరికి లాభం ఉండదు. అది గత ఎన్నో కాలంగా, ఎంతో కాలంగా ఈ సమస్య అనేది ప్రజల ముందు ఉంది.
అందుకే కాంగ్రెస్ పార్టీని ప్రజలు విస్మరించడం మొదలుపెట్టారు. అతి తొందరలోనే ఇవే క్యాల్కులేషన్స్, ఇదే కార్యకర్తల ప్రవర్తన, ఈ విధమైనటువంటి దోపిడీ, ఇదే విధానము, ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ విషయంలో మాట తప్పడం, ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీని రాబోయే రోజులలో మరి బొంద పెడతారా, ఉంచుతారా, ఉంచరా అనే విషయం కూడా తేలాల్సింది. అయితే ఒక విధంగా అర్థం చేసుకోవాలి, తెలంగాణ రాష్ట్రంలో చాలామంది విశ్లేషకులు, మేధావులు చెప్తున్నారు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ పతనం అయిపోయింది, కాంగ్రెస్ పార్టీలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు లేవు, పార్టీని కథం పెట్టిర్రు కాంగ్రెస్ పెద్దలే అని చెప్పుకొస్తున్నారు. చూద్దాం, ఇందులో నిజానిజాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక అమరావతి భూముల విషయం, అమరావతి భూముల భూముల భూతం, ఓకేనా? అమరావతి భూముల భూతం ఎవరు? అయితే ఎప్పుడైనా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలకు భూతంలాగా పట్టిండు అని చంద్రబాబు నాయుడు చెప్తుంటాడు జగన్మోహన్ రెడ్డిని. మరి ఆంధ్రప్రదేశ్ రాజ రాష్ట్ర రాజకీయాలకు జగన్మోహన్ రెడ్డి భూతంలాగా పడితే అమరావతి భూములకు పట్టిన భూతం ఎవరు అని విశ్లేషకులు అడుగుతున్నారు. నిజానికి అమరావతి కోసం రైతులు ఇచ్చిన భూములు ముప్పై వేల ముప్పై మూడు వేల ఎకరాలు. ముప్పై మూడు వేల ఎకరాల భూమిని రైతులు చంద్రబాబు నాయుడు నమ్మి దారాదత్తం చేస్తే పదకొండు సంవత్సరాలుగా రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు తొమ్మిది సంవత్సరాలుగా రైతులకు రావాల్సిన భూమిలో వాటా డెవలప్మెంట్ చేసి వాళ్ళకి ఇస్తున్నటువంటి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇరవై ఐదు శాతం భూములు ఇప్పటి వరకు కూడా ఇయ్యకపోవడం వల్ల ఈ అమరావతికి భూములు ఇచ్చిన ప్రతి ఒక్క రైతు ఆవేదన చెందుతున్నాడు, భయపడుతున్నాడు, బాధపడుతున్నాడు. మరి ఈ భూముల భూతం ఎవరయ్యా అంటే ఇప్పుడు ఈ మొత్తం ఈ రైతులు ఎంతమంది ఇచ్చారంటే పదహారు వేల మంది రైతులు ఇచ్చారు. ఈ పదహారు వేల మందికి పట్టినటువంటి దయ్యం ఎవరయ్యా అంటే చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు అనే దయ్యం ఈ పదహారు వేల మంది రైతులకు పట్టినటువంటి భూతం అని చెప్పుకుంటున్నారు. ఈ సందర్భంలో అమరావతి భూములకు పట్టిన భూతం నిజానికి చంద్రబాబు నాయుడే అనేది తేటతెల్లం అయిపోయింది. అయినా సరే చంద్రబాబు నాయుడు ఎక్కడ కూడా తగ్గడం లేదు, ప్రజా ప్రయోజనాలు ఆలోచించడం లేదు, ప్రజల విషయంలో సత్ప్రవర్తన కలిగి ఉండడం లేదు, ఎప్పుడూ ప్రజలను ఇబ్బందులు పెడుతూనే ఉన్నాడు, ప్రజలకు మేలు చేసే విధంగా ఆలోచించడం కూడా లేదు. కానీ అమరావతి